నమస్కారం, బీకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
రాష్ట్రంలో మహిళలకి వర్క్ ఫ్రం హోం విధానాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడి. స్టెమ్ కోర్సు మహిళలకి శుభాకాంక్షలు తెలిపిన సీఎం స్టెమ్ కోర్సు రంగాల్లో వృద్ధి అవకాశాలని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టీకరణ. మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటే లక్ష్యంగా పవన్ దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను సందర్శించనున్న వైనం. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టబోతుందని మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని గెలిపించాలని కోరిన వైరం.
రాష్ట్రంలో మహిళలకు వర్క్ ఫ్రం హోం విధానాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. కోవిడ్ అనంతరం పరిణామాలు, అందుబాటులో ఉన్న సాంకేతికత వర్క్ ఫ్రం హోం ప్రాముఖ్యతను పెంచాయని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ IT GCC policy నాలుగు పాయింట్ జీరో ఆ దిశగా గేమ్ చేంజర్ కానుందని చంద్రబాబు వెల్లడించారు.
కమిషన్ ఒక ఆయన పెట్టారు డిపార్ట్మెంట్కి over a period of time. Information minister ఉన్నాడు. ఇంకొక పక్కన ఎక్కడికక్కడ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం కానీ, అదే మరి ఇంటెలిజెన్స్ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ మనం పెట్టుకున్నాం. ఇప్పుడు సీఎం దగ్గర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరిగిందో చెప్పడానికి ఇవన్నీ ఉన్నాయి. అందుకే ఇంకొంచెం ఎక్స్ప్లిసిట్గా ఏదైతే పబ్లిక్ పర్సెప్షన్ కింద మనం ట్రాక్ చేస్తున్నాం, అందులో కూడా కొంత ఐడియాస్ కూడా ఇస్తాం. ఏ ఫంక్షనరీ వల్ల మీకు చెడ్డ పేరు వస్తుందో, ఏ ఫంక్షన్స్ వల్ల మీకు చెడ్డ పేరు వస్తూ ఉందో ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాం. అవి ఇచ్చినప్పుడు మీరు చాలా వరకు కరెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయడానికి మళ్ళీ మీరు చూస్తే మిషన్ కర్మయోగి, అక్కడ మీరు కానీ మన వాళ్ళందరినీ ట్రైన్ చేసుకోగలిగితే చాలా వరకు క్లారిటీ వస్తుంది. పిఎంజీ అడాప్ట్ చేస్తాం దీన్ని. అందరూ కూడా ఎక్కడికక్కడ మీ అది ఈరోజు యాభై కోట్ల పైన పెడుతున్నాం, రేపు పది కోట్లు కూడా తీసుకొస్తాం. ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ప్రాజెక్ట్ ఎప్పుడు ఎండ్ చేస్తాం కూడా క్లారిటీ ఉండాలి. There are agencies, అలాంటి మంచి ఏజెన్సీస్ సెలెక్ట్ చేసుకోవడం, అనుకున్న టైం బౌండ్ ప్రకారం చేయడం, ఎక్కడా లిటిగేషన్ లేకుండా ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఉన్నా, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకుంటే లిటిగేషన్స్ ఉన్నా ఇవన్నీ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది.
WhatsApp governance is a reality. I'm requesting all of you, me departments అన్నీ కూడా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చేసి ఆల్ సర్వీసెస్ని వాట్సాప్ గవర్నెన్స్ ఇచ్చే పరిస్థితి రావాలి. దీనివల్ల చాలా వరకు మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే ఎలక్షన్ మేనిఫెస్టో కూడా నాన్ ఫైనాన్షియల్ అన్నీ మీరు మీరు చేసేయాలి. ఒకవేళ క్యాబినెట్ గవర్నమెంట్ తీసుకొస్తారు, అందరం కూడా ఎలక్షన్ మేనిఫెస్టో మేజర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మేము కన్సర్న్గా పెట్టుకొని ఎప్పుడప్పుడు ఫండ్స్ రిలీజ్ చేయాలి చేస్తాం, కడవన్నీ మొబిలైజ్ చేస్తాం, కడవన్నీ మీరు కంప్లీట్ చేస్తున్నారు. ఇంకొక పక్కన ఎక్కడికక్కడ మీరు అందరూ కూడా ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ముందుకు పోతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డబ్బులు లేవని పని నిలిపేయడం కాదు. You have to find a solution, you have to find a innovative idea. దీన్ని ఏ విధంగా బెస్ట్ ఫైనాన్షియల్ ప్రాక్టీసెస్ ఇప్పుడు మాట్లాడుకున్నాం, ఏదైతే viability gap funding, P P P model ఏ విధంగా చేయగలుగుతాం, అన్ని ప్రాజెక్టులకి ఇది వర్తిస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వరకు ట్వంటీ పర్సెంట్ ఇస్తారు, వాళ్ళు ఇవ్వకపోయినా మనం పెట్టుకుంటాం. దీని ప్రకారం మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ డాక్యుమెంట్ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ క్లారిటీ ఇచ్చాం, ఫైవ్ ఇయర్స్ క్లారిటీ ఇస్తున్నాం, ఈ ఇయర్ క్లారిటీ వచ్చింది. మీరు ఒక స్పష్టమైన నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్తో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ రావాలంటే మీరందరికి కూడా కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి, ఫీల్డ్ ఫీడ్బ్యాక్ కూడా ఉండాలి. అప్పుడప్పుడు ఫీల్డ్కి పోతే చాలా వరకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందుకే నేను ఒకటి ప్రపోజ్ చేస్తున్నా, మేము ఎటు పోతూ ఉంటాం నెలకు ఒక నాలుగైదు రోజులు, కానీ మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి. కనీసం ఏప్రిల్లో all officers, group one officers మొదలుకొని ఆల్ ఇండియా సర్వీస్ అందరూ కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు విలేజ్ల్లో ఉంటే చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు విలేజ్లు కూడా ఇన్నోవేటివ్గా తయారైనాయి, టౌన్స్ కంటే బెటర్గా ఉన్నాయి. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్గా ఉంది, వాతావరణం బెటర్గా ఉంది, మీకు కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానిపైన ప్లానింగ్ చాలా వరకు మీకు ఒక అవగాహన వస్తుంది. Will work it out. C S గారు కూర్చొని మాట్లాడి దానిపైన ఒక ఐడియా ఇస్తారు. రెండోది, థర్టీ ఫస్ట్ లోపల, మార్చి లోపల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎంత డబ్బులు సంపాదించుకోగలుగుతామో మనం వర్కౌట్ చేయండి. మీకు ఎక్కడన్నా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. అవసరం లెటర్ ఇస్తాను, నేను వస్తాను. అదే మరి మన ఎంపీస్ ఉంటారు, మీరు వాళ్ళు ఉపయోగించుకొని ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, నెక్స్ట్ ఇయర్ కూడా ఏవే ఫండ్స్ ఉన్నాయి, ఏ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. మనం ఏదే విధంగా అయితే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నామో వాళ్ళు వికసిత్ భారత్ పెట్టుకున్నారు. దానికి కూడా ఫండ్స్ అన్నీ కూడా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ని, అదే మరి సెంటర్స్ని ఇవన్నీ పెట్టే పరిస్థితి వచ్చారు. అవి కూడా మనం ఎంతవరకు సంపాదించుకోగలుగుతాం దాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇవి ఇది కాకుండా మనం మార్చికి ఏదైతే తెలుగు ఉగాది రోజున పీ ఫోర్ కూడా ఇనాగరేట్ చేయాలనుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు ఇంకొక పక్క వియత్నాం కానీ కొన్ని దేశాల్లో
డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హైందవ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటే లక్ష్యంగా పవన్ దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను సందర్శించనున్నారు. ఈ మేరకు ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి కేరళ రాష్ట్రంలోని కొచ్చిన్కు బయలుదేరి వెళ్లారు. కొచ్చి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని ఆయన దర్శించుకున్నారు. అలానే ఈ యాత్రలో భాగంగా కేరళ, తమిళనాడు రాష్ట్రంలోని ప్రసిద్ధ దేవాలయాలను పవన్ దర్శించుకోనున్నారు. ఇక ఈ మూడు రోజుల యాత్రలో కేరళ, తమిళనాడులోని ఏడు క్షేత్రాలను సందర్శించనున్నారు. వాటిలో అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరశురామస్వామి, అగస్త్య జీవ సమాధి, కుబేశ్వర దేవాలయం, స్వామి మలై, తిరుత్తై, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉండగా గతంలో మొక్కుకున్న మొక్కులు కూడా పవన్ తీర్చుకోనున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని ఆయన కోరారు.
టెన్ థర్టీకి ఎస్ఆర్ఆర్ కాలేజ్ కన్ఫామ్.
నువ్వు అందరిని ఒకసారి పెట్టావు, మర్చిపోయాను.
ఏంది ఎస్ఆర్ఆర్లోనా?
అర్ధ గంట ఎక్కడ
తర్వాత
మళ్ళీ మీటింగ్ ఉంది.
తేడా
అది వాళ్ళని తీసుకురావాలన్నా నువ్వు అక్కడ మూడు మీటింగ్లు పెట్టావంటే దొబ్బేసి మొత్తం అది కదా.
షెడ్యూల్ మీరు అనుకున్నట్టే జరగదు, ఎవరి చేతిలో ఉండదు.
ఏ జేబులో పెట్టుకుంటే అయిపోతుందిగా.
అమ్మా రండి మేడం, ఇటు రండి. రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తారు ఎలక్షన్. అలాగే
నిలువుగా వేయాలమ్మా.
చింటూ వెళ్తా.
వేరే ఏం పెట్టకూడదు. అది మళ్ళీ వస్తుంది, మళ్ళీ చెప్తారు మీకు అందరూ.
ఇస్త్రీ మడతలు వేయకూడదు.
సార్.
వస్తుంది.
అందరూ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిటీ త్రీగా ఉన్నాయి. డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు. ఎయిటీ.
అమ్మ అమ్మమ్మ ఏం పర్లేదు.
అలారి సత్యం.
దేవినేని కిషోర్ గారు ఉంది కదా,
కానూరులో
కానూరులో ఉంటున్నాడు. మేమంతా ఒకప్పుడు స్కూల్లో వాలీబాల్.
ఎవరమ్మా, ఎన్నో నెంబర్
అప్పుడు నలభై ఎనిమిది ఉండేవాళ్ళు.
ఫార్టీ ఎయిటా?
తర్వాత ఇక పడమటి వెళ్ళిపోయాం.
ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తున్నారండి.
ఏదో
అందరూ పెద్దలందరినీ కలిశారు, పెద్దలందరినీ కలిశారు మీరు. చిన్న
ఊరినే అప్పుడు
పౌర్ణమిని పురస్కరించుకుని ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడింది. ఉదయం గంగా పార్వతి సమేతుడైన మల్లేశ్వరుడు పురవీధుల్లో ఊరేగారు. మంగళ వాయిద్యాలు, మేళ తాళాల నడుమ ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. మనం జన్మ జన్మాంతరముల చేసినటువంటి పాపణ్యం పాపం అంతా కూడా ఈ భౌతికమైనటువంటి శరీరంలో నిక్షిప్తమైపోయి ఉంటున్నది. అటువంటి నిర్మూలన కావాలి అంటే అమ్మవారి యొక్క జగన్మాత యొక్క సేవ చెయ్యాలి. ఆవిడ సేవ చేయటం వల్ల ఈ శరీరంలో ఉండేటటువంటి మాలిన్యం అంతా కూడాను నిర్మూలన అయ్యి తేజోవంతమైనటువంటి యశస్సు, ఆయుష్, ఆరోగ్యము కలుగుతాయి. ఈ మాఘ పూర్ణిమ విశేష పర్వదినం సందర్భంగా మనం ఇక్కడ జరిపేటటువంటి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత వైభవపేతమైనటువంటిది. అందున ఈరోజు మాఘ పూర్ణిమ విశేష పర్వదినం. ఈ పర్వదినం నాడు దుర్గామల్లేశ్వరుల యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొనటం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఈ గిరి ప్రదక్షిణ రథం ఎంత దూరం అయితే వెళ్తుందో, ఎంత ప్రదేశమైతే ఆ నడుస్తూ ఉంటుందో ఆ ప్రాంగణం అంతా కూడాను అత్యంత శోభాయమానంగా వెలుగొందుతూ ఉంటుంది. దానికి ద్విగుణీకృతమైనటువంటి యొక్క యోజనాల దూరం పాడి పంటలతో ఉండి భక్తకోటి అందరికీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి గిరి ప్రదక్షిణలో యావన్ మంది భక్తులు అందరూ కూడాను పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి చేస్తూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై.
పాతబస్తీ బ్రాహ్మణ వీధి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి రథ ఊరేగింపు కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. ఇందులో భాగంగా స్వామివారికి కొన్ని రకాలైన ప్రత్యేక పూజలు దేవస్థాన ఈవో సన్యాసిరావు ఆదేశాల మేరకు ఆలయ అర్చక స్నానములు నిర్వహించారు. ఉభయదాత సురేష్ దంపతుల చేత అర్చక స్వాములు ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు చేయించి కళాకారులు నృత్య రూపం ప్రదర్శిస్తూ ఉండగా ఊరేగింపుగా తీసుకొచ్చి రథంలో ప్రత్యేక వేదికపై ఉంచారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత భక్తులు గోవింద గోవింద అంటూ భజన పాటలు పాడుతుండగా ఆలయం వద్ద నుండి శ్రీవారి రథం బయలుదేరింది. నగర ప్రధాన పురవీధుల గుండా సాగిన శ్రీవారి రథం తిరిగి ఆలయాన్ని చేరుకుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రాహ్మణ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి, ఈ స్వామి వారు నాకు ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఈ రథోత్సవం ఈవో గారు కానీ అలాగే మా రాము గారు శ్రీరామచంద్రమూర్తి గారు ఈ ఈ అవకాశాన్ని నాకు గత పదిహేను ఏళ్ళుగా నాకు అవకాశం ఇచ్చారండి. ఈ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసి ఆ స్వామి వారి కృతజ్ఞతలు నేను ఎప్పటికీ మర్చిపోను. అలాగే మా మా ఆ స్వామివారి దీవెనలు నాకు ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీమన్నారాయణ. విజయ విజయవాడ నగరంలో వేంచేసి ఉన్న అతి పురా పురాతనమైన ఆలయాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. ఇది కళ్యాణం అంతా కూడా దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. ఈ రోజు రథోత్సవం అంతా కూడా శ్రీ గర్రే సురేష్ అనే దాత ద్వారా నా పక్కన నించున్నారు, దీని ద్వారా జరుగుతుంది. అత్యంత వైభవోపేతంగా ఇవన్నీ చేయడానికి దాతలందరూ కూడా సహకరిస్తారు. భక్తులందరూ కూడా విరిగా వచ్చి మా ధర్మకర్త మండలి సూచనల మేరకు అంతా కూడా సవ్యంగా జరిగింది. రేపు తెప్పోత్సవం జరుగుతుంది. పొద్దున ఉదయం చక్రస్నానం, సాయంత్రం తెప్పోత్సవం జరుగుతుంది. ఈ తెప్పోత్సవానికి శ్రీ కొనకళ్ళ విద్యాధరరావు గారు వాళ్ళు సోదరులు ఇద్దరు కూడా దాతలుగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పదమూడవ తారీఖున జరిగే పుష్పయాగానికి హాజరయ్యి ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని విజయవాడ నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీమన్నారాయణ.
పురాతనమైన దేవాలయం విజయవాడ మహానగరంలో బ్రాహ్మణ వీధిలో వేంచేసినటువంటి ఆ కై కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కావచ్చు, ప్రధాన అర్చకులు కావచ్చు, భక్తులు కావచ్చు, అనేక మందికి ఈ ఒక్క దేవస్థానంలో ఒక ప్రత్యేకత ఉంటది. ఎవరైతే ఏ విషయాన్ని అయితే మొక్కుకుంటారో ఆ విషయం ఖచ్చితంగా జరుగుతుంది. నేను అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ తెప్పోత్సవం చేస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఆ తెప్పోత్సవ వైభవాన్ని నేను చేయడానికి ఆ భగవంతుడు అవకాశం కల్పించాడు. అలాగే ఇక్కడ ఏదైతే మొక్కుకుంటారో ఆ యొక్క కోరికలు భగవంతుడు ఖచ్చితంగా తీర్చుతాడనే నమ్మకం నాకు అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఆ సందర్భంగా ఈ రోజు రథోత్సవం జరగడం చాలా సంతోషం. ఎవరైతే పాల్గొన్నారో వారికి, చూసిన వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
M L C ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా కోరారు. విజయవాడ the venue కన్వెన్షన్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాంతో కలిసి ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల తెలుగుదేశం కూటమి బలపరిచిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో క్షేత్రస్థాయిలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర గెలుపు కోసం కృషి చేస్తున్నామని, పట్టభద్రులు ఖచ్చితంగా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేసే విధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు కృషి చేస్తున్నారని తెలిపారు.
రాష్ట్రంలో మహిళలకి వర్క్ ఫ్రం హోం విధానాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడి. స్టెమ్ కోర్సు మహిళలకి శుభాకాంక్షలు తెలిపిన సీఎం స్టెమ్ కోర్సు రంగాల్లో వృద్ధి అవకాశాలని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టీకరణ. మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటే లక్ష్యంగా పవన్ దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను సందర్శించనున్న వైనం. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టబోతుందని మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని గెలిపించాలని కోరిన వైరం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.